అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి ఎంత పెద్ద శత్రువో, ఈ సంక్రాంతి లోపు ఆమె మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ క్షణమే ఆమెని వదిలేయండి, లేకపోతే కనుక మీ జీవితంలో అనేక కష్ట నష్టాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఏ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు, అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి తను ఏ విధంగా ప్రయత్నం చేస్తుంది, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మేము పెట్టే వీడియోస్ మీరు ఉపయోగాన్ని పొందవచ్చు. వివరాల్లోకి వెళ్తే తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వ్యక్తులు తులారాశిలో వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా మనం వీటి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే అందరితో కలుపుకొని పోయే తత్వం వీరికి ఉంటుంది. పది మందిలో కలిసి తిరుగుతుంటారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకొని మంచి చెడు బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు, స్నేహానికి అంతే ప్రాధాన్యత ఇస్తారు. అలాగే పరిస్థితులకు తగినట్టుగా చురుగ్గా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి స్వభావం వలన ఇతరుల దృష్టి వీరిపైన పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. ప్రజాకర్షణ వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించి ప్రతి అక్షరంలో చక్కటి ఫలితాలు ఉంటాయి. తులారాశి వ్యక్తులు సొంతం చేసుకునే అవకాశాలు ఉంటాయి. చిల్లర వ్యాపారాలు ఎక్కువగా రాణిస్తారు. టెక్నికల్ రంగాలలో ఉద్యోగాలు కూడా లభిస్తా మంచి స్థాయికి వెళ్తారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే తులారాశి వారి యొక్క లైఫ్లో మీరు కొంతమంది సన్నిహితులు కావచ్చు, బంధువులు, మిత్రులు కావచ్చు, ఇలా కొంతమంది ఉన్నారు. వారిలో కొంతమంది మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఒక స్త్రీ మీ యొక్క నాశనాన్ని కోరుకుంటుంది. మీ యొక్క లైఫ్లో మీరు ఎదుగుతూ ఉంటే అలా చూసి ఓర్వలేదు. ఒకవేళ మీరు పెళ్ పెళ్ళైన పురుషులైతే కనుక మీ యొక్క లైఫ్ని తను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే తను మిమ్మల్ని ప్రా చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఈ విషయంలో జాగ్రత్త. పురుషుల విషయంలో అంటే తులారాశికి చెందినటువంటి పురుషుడి విషయంలో ఈ యొక్క అంశం అనేది కనిపిస్తూ ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ట్రాప్ చేసి మీ కుటుంబానికి మిమ్మల్ని దూరం చేయడానికి తెగ ప్రయత్నం చేస్తుంది. గత కొంతకాలంగా తను మీ పైన ఒక కుట్ర చేస్తుంది. ఒక నింద మీ పైన మోపడానికి ప్రయత్నం చేస్తుంది.
చాలా జాగ్రత్తగా ఉండాలి. పరాయి స్త్రీల పట్ల తులారాశికి చెందిన పురుషులు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అనేది చెప్పుకోవాలి. సంక్రాంతి లోపు మీ పైన ఒక పెద్ద నిందను వేయడానికి తను ప్రయత్నం చేస్తుంది. ఆ స్త్రీని మీరు దూరం పెట్టడమే చాలా ఉత్తమం. మీరు పనిచేసే చోట కావచ్చు, మీకు పరిచయమైన వ్యక్తి కావచ్చు, వ్యాపారస్తులైతే కనుక ఎవరై ఏదో ఒక రకంగా మీ యొక్క లైఫ్లోకి వచ్చి మీ లైఫ్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎల్ అనే అక్షరం కావచ్చు, కే అక్షరంతో కావచ్చు, ఎం అనే అక్షరంతో కావచ్చు, ఆ స్త్రీ ఆ పేరు మొదలయ్యే అవకాశాలు మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మూడు అక్షరాలతో పేరు మొదలైన స్త్రీ మీ యొక్క లైఫ్లో కనుక ఉన్నట్లయితే తన ప్రవర్తనను మీరు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తి మీద అనుమానం వచ్చాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి మన మంచిని కోరుకుంటున్నారు, మనపై ఎటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు, అలాగే వారు మనతో ఏ విధంగా ఉన్నారు, వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, పద్ధతి మనకు ఖచ్చితంగా విషయంపై అవగాహన కల్పిస్తుంది. కాబట్టి మీ జీవితాన్ని నాశనం చేయడానికి తను ప్రయత్నం చేస్తున్నది మిమ్మల్ని ట్రాప్లో పడేయడానికి ప్రయత్నం చేస్తుందా, మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తుందా గమనించండి. ఒకవేళ మీ సమయంలో ఏ చిన్న పొరపాటు చేసినా కానీ మీ జీవితం మొత్తం మీరు తల ఎత్తుకోలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తను మీ పైన ప్రేమతో కాదు, జీవితాన్ని నాశనం చేయడానికి మీ లైఫ్లోకి రావాలని ప్రయత్నం చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పరాయి స్త్రీల పట్ల తులారాశికి చెందిన పురుషులు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. లేకపోతే మీ యొక్క జీవితం సర్వనాశనం అయిపోతుంది. మీ కుటుంబ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటారు. ఒకవేళ మీకు సంతానం గనక ఉండి ఉంటే సంతానం యొక్క జీవితం కూడా సర్వనాశనం అయిపోతుంది. ఎటువంటి ట్రాప్లో పడకుండా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఈ మూడు అంశాలతో మొదలయ్యే స్త్రీ మీ యొక్క లైఫ్లో ఉన్న కానీ, కొత్తగా పరిచయమైన కానీ వారి విషయంలో జాగ్రత్త. వారు నమ్మకస్తులైన మీతో ఎటువంటి ఏ విధంగా నడుచుకుంటున్నారు, ఈ విధంగా ఈ అంశాలన్నీ కూడా గమనించండి. అలాగే వారికి ఎటువంటి అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు చేసేటువంటి చిన్న తప్పు పొరపాట్ల వారికి అవకాశం ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందిన పురుషులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా అతి చనువు అస్సలు మంచిది కాదు, వారికి గత అవకాశంగా మారుతుంది. కాబట్టి పరాయి స్త్రీల పట్ల తులారాశికి చెందిన పురుషులు అప్రమత్తంగా ఉండాలి. ఈ సంక్రాంతిలోపు తను మిమ్మల్ని ట్రాప్ చేయడానికి, మీ యొక్క కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి, అలాగే మీ లైఫ్లో మీ లైఫ్లోకి ప్రవేశించి డబ్బులు లాగవచ్చు, అలా ఆకర్షించడానికి ప్రయత్నం చేయవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి తులారాశికి చెందిన పురుషులు ఈ అంశంలో జాగ్రత్తగా ఉండండి. స్త్రీల విషయంలో కూడా ఇటువంటి ఒక పెద్ద సమస్య అనేది కనిపిస్తూ ఉంటుంది. మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా ఇటువంటి స్త్రీ ఒకరు ఉన్నారు అంటే మీ యొక్క లైఫ్ను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ పైన ఒక నిందను, ఆరోపణను చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. సంక్రాంతిలోపు వారు వలన మీకు ఒక ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అతి చనువు అనేది ఎవరితో మంచిది కాదు. వ్యక్తిగత విషయాలు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. పర్సనల్ లైఫ్కి సంబంధించిన కావచ్చు, అసలు చెప్పకండి. ఇరుగు పొరుగు వ్యక్తులలో మీతో క్లోజ్గా ఉంటూనే మీ వెనుక మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్న వ్యక్తి ఉన్నారు కనుక జాగ్రత్తగా ఉండండి. సంక్రాంతిలోపు తన మీ పైన పెద్ద ఆరోపణ చేయడానికి సిద్ధమవుతున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్త. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో, మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరో, మీ యొక్క చెడు కోరుకుంటున్న వారు ఎవరో అనేవి ఈ విషయంపై ఖచ్చితంగా అవగాహన అనేది ఉండాలి. లేకపోతే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. పురుషులు స్త్రీల యొక్క ట్రాప్లో అసలు పడకూడదు. ఈ యొక్క మీ జీవితానికి సర్వనాశనం చేస్తుంది. ఇప్పుడు కనుక మీ యొక్క సంతోషం కోసం మీరు ఆలోచించారంటే మీ యొక్క జీవితాన్ని మీరు సర్వనాశనం చేసుకుంటారు. తర్వాత వెనక్కి వచ్చి సరిదిద్దుకోలేని తప్పు చేసిన వారు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశంలో తులారాశికి చెందిన పురుషులు జాగ్రత్త. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి స్త్రీలతో తులారాశికి చెందిన స్త్రీలు జాగ్రత్త ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మీరు పనిచేసే చోట ఇటువంటి స్త్రీలు ఉండవచ్చు. అంటే మిమ్మల్ని లేనిపోని ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. మీపై అధికారుల దగ్గర మిమ్మల్ని ఇరికించడానికి ప్రయత్నం చేస్తారు. మీ కార్యాలయంలోని మీ నుంచి చెడు చెడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి తులారాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తులారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే శనిదేవుడిని ఆరాధన కూడా చే మేలు చేస్తుంది. అంటే నష్ట ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు చాలామంది శని భగవానుడిని నిందిస్తారు కదా, అలా అస్సలు చేయకూడదు. శని భగవానుడు ఖచ్చితంగా దీపారాధన చేయండి, శని స్తోత్ర పారాయణం చేయండి. ఖచ్చితంగా శుభకరమైన ఫలితాలు పొందుతారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి, శివారాధన చేయండి. మీ జీవితంలో మీకు పొంచి ఉన్న ప్రమాదాన్ని ఆ శివయ్య మిమ్మల్ని కాపాడుతాడు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తులారాశి మిత్రులకు ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Please like, share, subscribe my channel.